హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ లక్ష్మీ నరసింహని. ఈరోజు గొర్రెలకు వచ్చాను, గొర్రెలు కాప కాయడానికి వచ్చాను. చూస్తున్నారు కదా, చుట్టూ కొండలు, కొండల పైన గొర్రెలు కాస్తున్నాను. నేను మా తమ్ముడు కూలికి వచ్చానండి మా చిన్న గొర్రెలకి ఈరోజు. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. రైతులందరికీ శుభదినము. అలాగే నా తోటి మిత్రులకు అందరికీ శుభదినము. చాలామంది నా videos చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు. ఈ నేను చేసే videos నచ్చడం లేదు మీకు. ప్లీజ్ అండి, దయచేసి చూస్తున్నారు కదా, చూసి చూసి వెళ్ళినట్టు కాకుండా లైక్ చేయడం మర్చిపోతున్నారు చాలామంది. videos మాత్రం చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఎంతో కష్టపడితే కానీ మనం చేయలేని కష్టానికి తగ్గ ఫలితం రాకుంటే ఎందుకు ఎందుకైనా బాధ అనిపిస్తుంది. నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే నేను చేసే videos మీకు నచ్చడం లేదు, నాకే అర్థం కాలేదు. దయచేసి అర్థం చేసుకోండి. చూసి చూడనట్టు కాకుండా వీడియోకి లైక్ చేయండి. చూడండి, చూస్తున్నారు కదండి. దయచేసి లైక్ చేయడం మర్చిపోదండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా తక్కువ, చాలామంది సబ్స్క్రైబ్ చేయకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని videos like చేయండి, కామెంట్ చేయండి. చుట్టూ కొండలండి, చూస్తున్నారు కదా ప్లేస్ ఇది, వాతావరణం. ఇంకా మా ఊరు కూడా చూపిస్తాం చూడండి. ఈ కొండల్లో మేపుతున్నాం గొర్రెలు. ఈరోజు వచ్చానండి గొర్రెలకి నేను. చూ ఇంకా చూడండి మా ఊరు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఆడ టవర్స్ కనబడుతున్నాయి, అవే తెల్లటి ఇండ్లు, అవే మా ఊరు, మా గ్రామం అండి, మా పల్లెటూరు మాది. పచ్చ పచ్చని కొండల నడుమ ఈరోజు వాతావరణం చల్లగా ఉంది, గొర్రెలకు కూడా బాగుంటుంది. మా చిన్న వంటి గొర్రెలు మొత్తం రెండు వందలు ఉంటాయి. ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూసి ఒక చూసి చూడనట్టు వెళ్తున్నారు, పూర్తిగా కూడా చూడలేదు. నా videos నచ్చలే నచ్చడం లేదేమో, నా వాయిస్ బాగాలేదా, నా videos బాగాలేవా చెప్పండి. దయచేసి కామెంట్లో తెలియజేయండి ప్లీజ్ అండి. మీ అందరికీ ఒకటి నేను కోరుకునేది, చూసి చూడనట్టు వెళ్ళకుండా లైక్ చేస్తే నాకు మీరు చేసే సపోర్ట్ చాలా బాగుంటుంది. నేను మంచి మంచి వీడియో తీస్తాను. చూస్తున్నారు కదా, అందమైన పచ్చ పచ్చని పొలాలు, మా ఊరు పొలాలు. ఇంకా చూడండి మొత్తం వాతావరణం. కొండల ఉన్న నేను కొండల మీద నట్ట నడుమ కొండ, పక్ చుట్టూ ప్రాంతంలో పొలాలు, కొండ ప్రాంతంలో గొర్రెలు మేపుతున్నాం. ప్లీజ్ దయచేసి లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇదే నా మీకు ధన్యవాదాలు.